Justice Hema committee report మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తోంది. సీనియర్లలో ఇప్పటికే వణుకు మొదలైంది. వారి కింద కుర్చీలు కదులుతున్నాయి. తాజాగా నటి రేవతి సంపత్ నిర్మాత సిద్దిక్ తనతో అభ్యంతరకరంగా ప్రవర్తించాడని ఆరోపించారు. దాంతో Malayali movie artist association general secretary పదవికి సిద్దికి రాజీనామా చేశారు. ఇక బెంగాలీ నటి శ్రీలేఖ దర్శకుడు రంజిత్ బాలకృష్ణన్పై ఆరోపణలు చేసింది. ఆడిషన్ కోసం పిలిచి తనతో అసభ్యకరంగా ప్రవర్తించారని తెలిపింది. శ్రీలేఖ వ్యాఖ్యలపై స్పందించిన రంజిత్ ఆమెవి కేవలం ఆరోపణలు మాత్రమే అన్నారు. తన సినిమాలో అవకాశం ఇవ్వకపోవటం వల్లే ఇలాంటి నిందలు వేస్తున్నారని చెప్పారు. అయితే శ్రీలేఖ ఆరోపణలతో ఆయనపై విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో ఆయన కేరళ చలనచిత్ర అకాడమీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. శనివారం ఓ ఇంటర్వ్యూలో నిర్మాత సిద్దికీపై నటి రేవతి సంపత్ చేసిన తీవ్ర ఆరోపణలు వైరల్గా మారాయి. 21 ఏళ్ల వయసులో తానొక చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నానని, ఒక సినిమా గురించి చర్చించటానికి తనను కలవాలనుకుంటున్నట్లు సిద్దికీ ఫేస్బుక్లో సందేశం పంపారని, కూతురనే అర్థం వచ్చేలా తనను పిలిచారని ఆమె తెలిపింది. దాంతో ఎలాంటి భయం లేకుండా అతన్ని సంప్రదించగా ఆ సమయంలో అతను తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని చెప్పింది. ప్రస్తుతం అందరూ చూస్తున్నది ఆ నిజస్వరూపం కాదని, ఆయనలోని మరో కోణాన్ని తాను చూశానని తెలిపింది. శారీరకంగా, మానసికంగా ఆయన తనను బాధించాడని, తన దృష్టిలో ఆయన ఒక క్రిమినల్ అని చెప్పింది. ఈ సంఘటన తర్వాత మానసికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని, దీనివల్ల తన కెరీర్ కూడా దెబ్బతిందని ఆరోపించింది. ఏ వ్యవస్థ తనకు సాయంగా నిలబడలేదని చెప్పింది. అంతేకాదు, ఈ విషయంపై మాట్లాడటానికి తనకు చాలా సమయం పట్టిందని శనివారం ఓ ఇంటర్వ్యూలో రేవతి సంపత్ ఆరోపణలు చేసింది. ఇది వైరల్గా మారిన తరుణంలో ఏఎంఎంఏ జనరల్ సెక్రటరీ పదవికి సిద్దికి రాజీనామా చేశారు.